వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలని తాపత్రయం ఉంటే ఆ రోజు పొద్దున్న చేసేస్తానకు నాలుగు రోజుల ముందు చదువు అసలు ఏమేం కావాలి దీపం దీపం ఒత్తులు ఆవు నెయ్యి లేదా నువ్వు నుని రాయి ఓ పెట్టి అగరవత్తులు అగరవత్తులు విరిగించడానికి పెట్టుకోవడానికి ఏదో ఒక పరికరం నీరాజనం నీరాజన పరికరం నైవేద్యం అన్ని టిక్కు పెట్టుకో మీరు ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకోండి పూజ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మీరు పీటల మీద కూర్చున్న తర్వాత పూజ ప్రారంభం కాదు పూజ బాగా జరగడానికి మీరు ముందు చేసేటటువంటి సాధన అంతా పూజే పూజ చేసుకోవాలి తొందరగా అన్ని స్నానానికి వెళ్ళాను అనుకోండి స్నానం పూజ ఎందుకు అంతర్భాగం అవుతుంది నేను తొందరగా తెవలాలి అందుకు పేపర్ చదవను అన్నాను అనుకోండి ఇప్పుడు పేపర్ చదవకపోవడం పూజ ఎందుకు అంతర్భాగం అవుతుంది పూజ తర్వాత చేద్దామని పేపర్ అనుకోండి పూజకి భంగం అవుతుంది అందుకే పూజ చేస్తూ చేస్తూ ఏం